రంగారెడ్డి జిల్లా బొంగ్లూరులో మెగా జాబ్ మేళాను భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. టీఎస్కే ద్వారా ముప్పై కంపెనీల్లో నాలుగు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించడం అభినందనీయమని ఎంపీ చామల అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఫార్మాసిటీ ప్రాంతంలో ఫోర్త్ సిటీ ఏర్పాటు కోసం కంకణబద్దులై పనిచేస్తున్నారని చెప్పారు. ఇబ్రహీంపట్నం యువత కోసం ముప్పై కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పనకు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి చేసిన కృషిని ఎంపీ అభినందించారు. స్కిల్ యూనివర్సిటీతో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలను ఎంపీ, ఎమ్మెల్యే అందించారు.
కూడా ఇదొక మంచి అవకాశంగా దాదాపు ముప్పై కంపెనీలు ఈరోజు వాళ్ళ హెచ్ఆర్లను పంపి వాళ్ళను వాళ్ళ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వడానికి వచ్చినారు. దాదాపుగా రెండున్నర నుంచి మూడు వేల మంది ఇక్కడ ఉద్యోగాలు కావాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిజంగా మనకు నిరుద్యోగ సమస్య ఎంత ఉందో ఇక్కడ ఈ జాబ్ మేళాను చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి జాబ్ మేళాలో ఈరోజు ఎంతమంది అర్హులవుతారో నాకు తెలియదు, కానీ కంపెనీలు వచ్చి వాళ్ళని ఇంటర్వ్యూ చేసినారు. ఎవరైతే స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా అయిపోతారు. లేని వాళ్ళను కూడా మన ప్రాంతంలో ఇబ్రాహీంపట్నంలో ఉండేటువంటి కంపెనీలు వాళ్ళను కొంత ఇక్కడ ఉండేటువంటి కంపెనీలలో కనీసం అరవై డెబ్బై శాతం మా వాళ్ళకే ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. వాళ్ళకు కూడా స్కిల్స్ కావాలి కాబట్టి వాళ్ళ.